S R devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు తులారాశి వారికి సమతుల్యమైన మరియు సానుకూలమైన రోజు అవుతుంది. మీరు మీ పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. పనిలో బాధ్యతలు పెరగవచ్చు, కానీ వాటిని చక్కగా నిర్వహించడంలో మీరు విజయం సాధిస్తారు. వ్యాపారవేత్తలు ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. చిన్న అజాగ్రత్త కూడా నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోండి. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ఈరోజు అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం ముఖ్యం. మీ బడ్జెట్కు కట్టుబడి ఉండడం వల్ల ఆర్థిక సమస్యలను చాలా వరకు పరిష్కరించుకోవచ్చు. విలువైన వస్తువులు మరియు ముఖ్యమైన పత్రాలను సురక్షితంగా ఉంచండి. కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సున్నితంగా ఉండండి. ఇది స్నేహపూర్వక సంబంధాన్ని కొనసాగిస్తుంది. వారి భావాలను గౌరవించండి. విద్యార్థులకు బిజీగా ఉండే రోజుగా ఉంది, కానీ వారి కృషి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ అలసటను నివారించడానికి తగినంత విశ్రాంతి తీసుకోండి. గృహ మెరుగుదల మరియు నిర్వహణ కోసం ప్రణాళికలు త్వరగా రూపొందించబడతాయి మరియు అమలు చేయబడతాయి. మీ సామాజిక వృత్తం విస్తరిస్తుంది. మీరు మీ కుటుంబ బాధ్యతలను చక్కగా నిర్వర్తించగలుగుతారు. పాత విభేదాలు కూడా పరిష్కరించబడవచ్చు. తొందరపాటు మరియు అజాగ్రత్త హాని కలిగించవచ్చు. సమయానికి అనుగుణంగా మీ దినచర్యను సర్దుబాటు చేసుకోండి. విద్యార్థులు తమ ప్రాజెక్టులపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. వ్యాపార కార్యకలాపాలు మెరుగుపడతాయి. రోజు ప్రారంభం నుండే ముఖ్యమైన పనులు ప్లాన్ చేసుకోండి. కొత్త కార్యకలాపాలపై కూడా శ్రద్ధ వహించండి. కొంత ముఖ్యమైన అధికారం లభించే సంకేతాలు ఉన్నాయి. కుటుంబంతో సమయం గడపండి. యువకులు వ్యతిరేక లింగానికి చెందిన స్నేహితుల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు మరియు స్నేహాలు మరింత పెరుగుతాయి. దీనివల్ల ఎటువంటి సమస్యలు రావు. పాత ఆరోగ్య సమస్య మళ్ళీ తలెత్తవచ్చు. నిర్లక్ష్యం మానుకోండి మరియు వైద్యుడి సలహా మేరకు చికిత్స కొనసాగించండి. ఈరోజు మీకు మధ్యస్థంగా ఫలవంతమైన రోజు అవుతుంది. మీకు శారీరక శక్తి మరియు మానసిక ఆనందం లోపిస్తుంది. కుటుంబంలో ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. మీ ఆచరణాత్మక జీవితంలో అపఖ్యాతి పాలవకుండా జాగ్రత్త వహించండి. అయితే మధ్యాహ్నం తర్వాత మీ శారీరక మరియు మానసిక స్థితి మెరుగుపడుతుంది. మీరు సృజనాత్మకత మరియు కళాత్మక కార్యకలాపాల వైపు మొగ్గు చూపుతారు. ఈరోజు మీరు సృజనాత్మకత ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. కళ, మీడియా లేదా డిజైన్ రంగాల్లో నిమగ్నమైన వారికి ఇది అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. ఆర్థిక సమతుల్యతను కాపాడుకోండి. కుటుంబ జీవితం సామరస్యంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉండండి. ఈరోజు సానుకూల శక్తితో నిండి ఉంటుంది.
మీ సంబంధాలలో ప్రేమ మరియు అవగాహన పెరుగుతాయి. మీకు దగ్గరగా ఉన్న వారితో మీరు అంకితభావం మరియు మద్దతును అనుభవిస్తారు. మీరు పనిలో మీ కృషికి సానుకూల ఫలితాలను చూడవచ్చు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టు గురించి ఆలోచించాల్సిన సమయం ఇది. కానీ నిర్ణయం తీసుకునే ముందు అన్ని అంశాలను పరిగణించండి. ఆరోగ్య దృక్పథంలో ధ్యానం మరియు యోగా మీకు ప్రశాంతతను తెస్తాయి. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం మరియు మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచడంపై దృష్టి పెట్టండి. ఇష్టపడి కొనుగోలు చేసిన వస్తువుల విషయంలో కూడా తర్వాత మార్పు చేయాలని అనిపించే పరిస్థితులు రావచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలాంటి సందేహాలు వస్తాయి. కాబట్టి ఏ వస్తువును కొనుగోలు చేసే ముందైనా నాణ్యత, ధర విషయాలు పరిశీలించడం మంచిది. లేకపోతే అసంతృప్తి మిగిలే అవకాశం ఉంది. సహనం పాటిస్తే అనవసర ఖర్చులు తగ్గుతాయి. మిత్రుల సలహాలు కొన్నిసార్లు మీకు ఉపయోగపడినా కొన్ని సందర్భాల్లో విసుగు కలిగించవచ్చు. ప్రతి ఒక్కరి మాట వినడం కన్నా మీ పరిస్థితికి సరిపడే సూచనలను మాత్రమే తీసుకోవాలి. అనవసర చర్చలు, వాదనలు దూరంగా ఉంచితే మనశ్శాంతి ఉంటుంది. మీ నిర్ణయాలపై నమ్మకం పెంచుకుంటే గందరగోళం తగ్గుతుంది. వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో మితంగా వ్యవహరించడం అవసరం. ఖర్చులు నియంత్రణలో ఉంచితే స్థిరత్వం వస్తుంది. ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త వహించాలి. విశ్రాంతి, సరైన ఆహారం, నిద్ర అవసరం. కుటుంబ సభ్యులతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సమతుల్యతతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈరోజు మీకు ఆదాయం పరంగా మంచి రోజు అవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది మరియు మీరు ప్రయాణిస్తున్నప్పుడు ముఖ్యమైన సమాచారాన్ని పొందవచ్చు. మీ తండ్రి చెప్పిన దానితో మీరు కలత చెందవచ్చు. మీ జీవిత భాగస్వామి మీతో భుజం భుజం కలిపి నిలబడతారు. కానీ వారు కోరుకున్న పని లభించకపోవడం కొంత ఉద్రిక్తతకు కారణమవుతుంది. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. రక్తపోటు రోగులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అతిగా కారంగా లేదా వేడిగా ఉండే ఆహారాలు తినకుండా ఉండండి. ఇతరుల విషయాలు జోక్యం చేసుకోవడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. మీ మనసులో సందేహాలు కొనసాగవచ్చు. మీ ఆదాయ వనరులు తగ్గవచ్చు. మీ వ్యక్తిత్వం ఒక ప్రత్యేకమైన ఆకర్షణను వెదజల్లుతుంది. ప్రజలు మీ మాట శ్రద్ధగా వింటారు. ఈరోజు పని కొంచెం నెమ్మదిగా ఉండవచ్చు, కానీ చింతించాల్సిన అవసరం లేదు. క్రమంగా మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. మీరు ఈరోజు మీ మునుపటి పనికి ప్రశంసలు పొందవచ్చు. ఇది మీ నైపుణ్యాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి సరైన సమయం. మీ ప్రేమ జీవితంలో మీరు ఈరోజు కొంచెం ఆచరణాత్మకంగా ఉంటారు. మీ భాగస్వామితో పొదుపు ప్రణాళికను అభివృద్ధి చేసుకోండి. మీ భాగస్వామితో సమయం గడపండి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. చాలా కాలంగా ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు మంచి ఆఫర్ అందుతుంది. ఈరోజు పెట్టుబడి పెట్టడానికి మంచి రోజు అని చెప్పవచ్చు. కానీ ప్రమాదకర పెట్టుబడులను నివారించండి. ఆరోగ్యానికి సంబంధించి మీరు మీ కాళ్ళు లేదా కీళ్ళలో నొప్పిని అనుభవించవచ్చు. కాబట్టి అధిక శ్రమను నివారించండి మరియు సరైన విశ్రాంతి తీసుకోండి. ఈరోజు తులారాశి స్త్రీలకు సృజనాత్మకత, ప్రేమ మరియు తెలివైన నిర్ణయాలకు అనుకూలమైన రోజుగా ఉంది.
ప్రేమ, డబ్బు మరియు తెలివితేటలు అనే మూడు రంగాల్లో సానుకూల కార్యకలాపాలు ఆశించబడతాయి. ఈరోజు ప్రేమ జీవితంలో అభిరుచి మరియు ఆకర్షణ పెరుగుతాయి. వివాహిత స్త్రీల సంబంధంలో ప్రేమ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగ మరియు శారీరక సన్నిహిత్యం పెరుగుతుంది. పిల్లల వైపు నుండి శుభవార్త పొందే అవకాశాలు ఉన్నాయి. ఒంటరి మహిళల జీవితంలోకి ఒక శక్తివంతమైన మరియు ఆకర్షణీయమైన వ్యక్తి రావచ్చు. ఈరోజు సంబంధాన్ని ప్రతిపాదించడానికి లేదా ముందుకు తీసుకువెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. సృజనాత్మకత, పని ప్రదర్శన మరియు కొత్త ఆలోచనలో మీరు విజయం సాధిస్తారు. ఈరోజు కష్టపడి పనిచేయడం కంటే స్మార్ట్ వర్క్ ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటుంది. డిజైనింగ్, కళ, విద్య, మీడియా, ఈవెంట్స్ మరియు మార్కెట్తో సంబంధం ఉన్న మహిళలకు మంచి రోజుగా ఉంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు బలంగా ఉంటాయి. క్లయింట్లు మరియు సీనియర్లు ఆకట్టుకుంటారు. కొత్త ప్రణాళిక లేదా ప్రాజెక్టును ప్రవేశపెట్టడానికి ఇది మంచి సమయం. మీరు ఊహాగానాలు, షేర్లు, మ్యూచువల్ ఫండ్లు లేదా అభిరుచుల నుండి లాభం పొందవచ్చు మరియు సంపద వృద్ధి చెందే సంకేతాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల లాభదాయకంగా ఉంటుంది. ప్రసంగం మరియు నెట్వర్కింగ్ ద్వారా సంపాదన అవకాశాలు ఉంటాయి. ఆకస్మిక ఆర్థిక లాభం లేదా బోనస్ వంటి పరిస్థితి తలెత్తవచ్చు. ఈ రాశి వారికి కడుపు పైభాగం, గుండె మరియు ఆమ్లత్వంపై శ్రద్ధ వహించండి. కడుపులో నొప్పి, గుండెల్లో మంట వంటి సమస్యలు ఉండవచ్చు. కారంగా మరియు జంక్ ఫుడ్ మానుకోండి. తేలికపాటి వ్యాయామం, యోగా లేదా నృత్యం ప్రయోజనకరంగా ఉంటాయి. బరువులు ఎత్తడం మరియు అధిక శ్రమను నివారించండి. ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. నమ్మకం పెట్టిన వ్యక్తుల వల్ల మానసిక ఆందోళన కలగవచ్చు. ఉద్యోగ వ్యాపారంలో అనుకోని అడ్డంకులు, ఆటంకాలు రావచ్చు. డబ్బు విషయాల్లో తప్పు లెక్కలు లేదా పొరపాటు నిర్ణయాలు ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త లేకపోతే ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. దీనివల్ల మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.